సరే, ఒక 10 నిమిషాలు ఆగండి, ఇక్కడ అయిన తర్వాత వస్తాడు. తిరుపతి ఏంటి సార్ అది? పరకామణి ఉండి దోపిడియా? వీటి నుంచి డైవర్షన్ చేసుకోవడానికి ఈ డైవర్షన్ పాలిటిక్స్, ప్రజలను మళ్ళీ.
అండి, నా పేరు కొసరాజు వీర వెంకట వరప్రసాద్, కొప్పాక సొసైటీ చైర్పర్సన్. నేను సొసైటీ గురించి ఆయన 2-3 విషయాలు మాట్లాడారు. మరి ఆయనకి ఎంతవరకు సొసైటీ గురించి ఆయనకి అవగాహన ఉందో నాకు అర్థం కావట్లేదు. లేదంటే వాళ్ళ నాయకుడిలాగా ఈయన కూడా ఏమన్నా పిచ్చి పట్టిందేమోనేది నాకు అర్థం కాని పరిస్థితి. 2014 నుంచి 2018లో 19 వరకు కొప్పాక సొసైటీలో బిల్డింగ్ కట్టించామన్నారు. ఎక్కడ కట్టించాడు? ఎక్కడ రిబ్బన్ కట్ చేశాడు? తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి ఎంతకాలం అయ్యింది? ఓకే, నెక్స్ట్ సొసైటీ పరిధిలో సొసైటీ ద్వారా ఏమైనా రోడ్లు వేపిస్తారా? కోఆపరేటివ్ సొసైటీ ద్వారా దానికి ఏమైనా ప్రత్యేకించి రోడ్లు వేయడానికి గ్రాంట్లు ఉంటాయా? అసలు ఇతను ఎమ్మెల్యేనా అవును కాదా? ఇతను పొలిటీషియనా లేదా పార్ట్ టైం పొలిటీషియనా లేదా లండన్ బాబా? ఇతని యొక్క మాట్లాడినటువంటి శైలి చూస్తుంటే ఇతను ఏదో డిప్రెషన్లో ఉన్నట్టు నాకు అర్థమవుతుంది. నీవు ఒక కార్యకర్తకి న్యాయం చేయదలుచుకున్నప్పుడు, సొసైటీలో వాడి బాకీ ఉన్నప్పుడు, వాడు కట్టలేని పరిస్థితిలో ఉన్నటువంటి సందర్భంలో నీకు వాడి మీద ప్రేమ ఉండి వాడిని సేవ్ చేయలేని ఉద్దేశంలో ఉన్నప్పుడు నీ సొంత డబ్బులతో ఆడి లోన్ క్లియర్ చేయాల. ప్రజల సొమ్ముతో నువ్వు ఒక అధికారి మీద ఒత్తిడి తీసుకొచ్చి అధికారంలో ఉన్నానని ఆ లోన్ క్లియర్ చేయించేసి డబ్బులు కట్టకుండా నువ్వు ఆ కాగితాలు బయటికి తీసుకెళ్ళావు నీ ద్వారా. అది మొన్న ఆడిట్లో బయటపడింది. డ్యూటీ పెట్టారు, ఆడిటర్ డ్యూటీ పెట్టాడు. దాని బాధ్యుడు ఎవరో? సెక్రటరీనా లేదా నువ్వా? అలాగే మాజీ బ్యాంక్ అధ్యక్షుడు వాడు ఒక లాకర్ తీసుకున్నాడు, జంబో లాకర్, దానికి ఒక డిపాజిట్ లేదు. ఏమండి, నెక్స్ట్ దానికి ఒక మా ఇయర్లీ పేమెంట్ కట్టాలా, రెంట్ కట్టాలా, ఆ రెంట్ కట్టలేదు. వాడు ప్రెసిడెంట్ నోటికొచ్చడం వాగుతున్నారు నిన్న. ఈ మీడియా ద్వారా నేను వాళ్ళిద్దరికి కూడా వార్నింగ్ ఇస్తున్నా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదు. నువ్వైనా అసలు పొలిటీషియన్ కాదు, నువ్వు పార్ట్ టైం పొలిటీషియన్ నువ్వు. దయచేసి ఇలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడుకో. నువ్వు మాట్లాడినటువంటి మాటలను వెనక్కి తీసుకోమని చెప్పేసి ఈ సభాముఖంగా నేను కోరుతున్నా. తర్వాత ఎమ్మెల్యే గారిని కూడా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, అది నీ స్థాయి కాదు. స్థాయిని మించి ఎప్పుడు కూడా నువ్వు మాట్లాడబాకు. ఆయన అనుభవంలో, రాజకీయంగా ఆయన అనుభవంలో, ప్రభాకర్ గారి అనుభవంలో ఎన్నో వంతుంది నీకు. నువ్వు ఎంతకాలం ప్రజల మధ్యలో ఉన్నావు? ఓడిపోతేనేమో లండన్ పరిగెడుతున్నావు, నెలకోసారి వస్తున్నావు. ఓడిపోయినా గెలిచినా ప్రజల మధ్యలో ఉన్నాడు ప్రభాకర్ రావు అనేవాడు. నీలాగా పారిపోలేదే. నువ్వు పరాయి కుక్క నువ్వు. అవి ఒకప్పుడు పెదకడు వచ్చి ఉత్తర కుమారుడు ప్రకారం కలిపావు. ఇది నా గ్రామం, నా తాతగారి సొంత గ్రామం. ఏమి నేను దత్తత తీసుకుంటున్నా ఈ గ్రామానికి. ఏం చేశావు నువ్వు గ్రామానికి? దత్తత తీసుకున్నాను అన్నావు. దత్తత అంటే దాని అర్థం ఏంటి చెప్పబోయా? నేను నిన్ను అడుగుతున్నాను ఈ మీడియా ద్వారా, నువ్వేం చేసావు పెదకడానికి? ఏదో రోడ్డు పోసానని చెప్తున్నావు. రోడ్డు ఎవరు దానికి ఎస్టిమేట్ వేయించారు? అది అండర్ ప్రాసెస్లో ఉంది అప్పటికే, నువ్వు గెలిచినప్పటికే దాన్ని నువ్వు ఇంప్లిమెంట్ చేసావు. ఇవాళ ఓ పెద్ద ప్రగల్భాలు అవుతున్నావు వాళ్ళు నువ్వు. కాబట్టి నోరు చాలా అదుపులో పెట్టుకో, ఇది పద్ధతి కాదు. ఇప్పటికైనా సరే నువ్వు మాట్లాడేటువంటి మాటలు ఉపసంహరించుకో.
మేము 3 సెంట్లు ఇస్తా అన్నారు అని చెప్పారు. ఇస్తాం, 3 సెంట్లు ఇస్తాం. నీకు నిన్నగాక మొన్నే జీవో వచ్చింది. ఇళ్ల స్థలాలు మీకు మేలే ఆ చెరువుల్లోనూ ఇలాగేమో 3 సెంట్లు ఇస్తాం. రెండోది ఈయన అదే చెప్తున్నాడు దాచుకొని దోచుకుని అంటే మా ఇంటికాడ ఏదో చేశారని. నువ్వు కొల్లేటి ప్రజలకి నువ్వు దోచుకున్నది ఇవ్వబట్టే నీ ఇంటికాడ వచ్చి టెంట్లు వేసి కూర్చున్నారు. నువ్వు సమాధానం ఎందుకు చెప్పట్లేదు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను నువ్వు నీ దగ్గర తప్పు లేకపోతే బాబు నేను ఏం చేశానని మా ఇంటికాడ టెంట్లు వేసారు, మా ఇంటికాడ ఇది చేశారని నేను ఎందుకు అడగలేకపోతున్నావు? నీకు అంత దమ్ము ధైర్యం లేక నువ్వు వాళ్ళు ఏదో వలసపక్షిలాగా వచ్చి రెండు మాటలు మాట్లాడి ఏదో చెబుతాం అరాచకం అని ఏదో చెబుతాం. అరాచకం చేసిందే మీరు. ఇక్కడికి వచ్చి శిలాపథకాలు పగలగొట్టింది మీరు, పలుగులతో పగలగొట్టించింది మీరు. మేము కట్టిన మొత్తం అంగన్వాడీ కానీ పంచాయతీ ఆఫీసులు కానీ మొత్తం అన్నీ తీసుకొచ్చి పగలగొట్టి వాళ్ళు ఏదో శిలాపాలకాలు పగలగొట్టామని చెప్తున్నావు. పగలగొట్టించింది నువ్వు. ఆ రోజు నిద్రపోయావా? నువ్వేమన్నా శాసనసభ్యుడు ఉన్నావు ఒక 5 ఏళ్ళు, నీ గ్రామాల్లో ఏం జరుగుతుంది నీకు తెలవదా? చేపల చెరువులు టైం ఉండి కూడా చేపలు పట్టించి దోచుకున్నది నువ్వు కాదా? ఆ అంగన్వాడీ డ్రైనేజ్ ఆఖరికి ప్రభుత్వం సొమ్ముతో డ్రైనేజ్ చేస్తుంది, డ్రైనేజ్ అభివృద్ధి చేయక ఆ త్వరలు కూడా అమ్ముకుని నీ బతుకు నీది. నువ్వు మీ నాన్న తప్పులు అయిపోయిన లెంపలేసుకుని కొట్టుకుని తప్పు అయిపోయింది బాబా అని చెప్పి నీ వీడియో ట్యూబ్ కూడా నీకు వీడియో కూడా పెడతాం చూసుకో కావాల్సి మళ్ళీ ఇంకోసారి. తప్పు చేయండి నువ్వు ఎందుకు లెంపలేసుకున్నావు? నువ్వు మాటలు చాలా ఇది మాట్లాడుతున్నావు. నువ్వు మైక్ ఉందనేది నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు ఊరుకోరు. ప్రజలకు తెలుసు ఎవరు ఎలాంటిది, మా నాయకుడు ఎలాంటి వాడో. మా నాయకుడి గురించి నువ్వు విమర్శించే స్థాయి నీకు లేదు. అందరికీ నమస్కారం అండి.
నేను పెదవేగి మండలం పార్టీ పేషెంట్. నా పేరు ఇడుపుగంటి అనిల్ కుమార్. నిన్న కొప్పాక గ్రామంలో రచ్చబండ కోటి సంతకాల కార్యక్రమానికి దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొటారు అబ్బయ్య చౌదరి నిన్న కొప్పాకలో మాట్లాడటం జరిగింది. మాట్లాడుతా మా శాసనసభ్యులు మా ఎమ్మెల్యే గారు చింతమనేని గారిని తలుచుకుంటేనే ఈయనకి హైప్ వస్తుంది, ప్రెస్లో టీవీలో కనపడతానికి. వలస పక్షిలాగా నెలకే 2 సార్లు వచ్చి ఏదో మాట్లాడాలి కదా, మైక్ ఉంది కదా, మాట్లాడే మాటలు మాట్లాడాడు. ఆయన అభివృద్ధి గురించి మాట్లాడాడు. అభివృద్ధి 14-19లో మేము ఏం అభివృద్ధి చేసామో ప్రజలకు తెలుసు. 19 నుంచి మీరు 24లో ఏం అభివృద్ధి చేశారో ప్రజలు మిమ్మల్ని బొందబెట్టి కూర్చోబెట్టి మా కూటమి ప్రభుత్వానికి మా నాయకుడికి ఇచ్చారు. రెండోది దాచుకుంటాం దోచుకుంటాం అన్నాడు. దాచుకుంటాం దోచుకుంటాం ఇక్కడే పక్కనే బీసింగారం ఉంది. బీసింగారంలో మీ నాయకులు మీరు ఇసుక ఎంత దోచారో, మా నాయకులు వెళ్తే ఎన్ని కేసులు పెట్టారో అన్నీ తెలుసు. ఇక్కడ కొప్పాక గ్రామంలో కూడా ఇసుక మట్టి మాఫియా అడ్డం తిరుగుతూ అయితే మా నాయకులు వెళ్తే మా నాయకులు తలపగలగొట్టి కేసులు పెట్టించి మళ్ళీ మా నాయకుల మీదే తిరిగి SC/ST కేసులు పెట్టించి చరిత్ర నీది. పోలీసులను అడ్డం పెట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు మీ చేసి భయభ్రాంతులు చేసిన చరిత్ర మీది. మీరు పోలవరం మెయిన్ కెనాల్లో మట్టి మొత్తం తోతుంటే మా నాయకులు తాత సత్యనారాయణ కానీ, డాక్టర్ గారు మధు గారు కానీ, అలాగే మా పక్కన ఉన్న మా నాయకులు మిల్లుబాబు గారు, దెందులూరు మండి పార్టీ ప్రెసిడెంట్ ఆయన, చాలామంది మా నాయకుల్ని కొట్టి మట్టి మొత్తం అక్రమంగా తోసుకుని దాచుకున్నది ఎవరో ప్రజలు చూశారు, అందరికీ తెలుసు. అభివృద్ధి గురించి మీరు చెప్పాల్సిన పని లేదు. మేము దుగ్గిరాల నుంచి బీసంగారం దగ్గరికి రోడ్డు పోసింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే. మరి నువ్వు కళ్ళు ఉండి చూసావో లేదో తెలదో, కళ్ళు ఉండి చూసినట్టయితే తెలిసేది అభివృద్ధి ఏంటి జరిగింది అనేది. ఇళ్ల స్థలాలు ఇచ్చామంటున్నారు. ఇళ్ల స్థలాలు ఎవరో మీ నాయకులు బాగుపడతారని, మీ నాయకులకి స్వార్థం కోసం, మీ స్వలాభాల కోసం ఎక్కడ ఇళ్ళగాని స్థలాల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. శ్మశానాల దగ్గరను చెరువుల దగ్గర ఇచ్చి ఇవాళ కూడా ఆ స్థలాలకి దారి లేకుండా, సైకిళ్ళకి కూడా వెళ్తానికి లేకోకుండా, మనుషులు వెళ్తే దారి లేకుండా ఇచ్చి స్థలాలు మీరు ఇచ్చి మేము ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటున్నారు.
నా పేరు బలరామకృష్ణ చౌదరి కొసరాజు. ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, అబ్బయ్య చౌదరి గారు 5 years ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ ఉన్నప్పుడు పోలవరం కానీ వీళ్ళు ఏం చేశారు, అది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి టైంలో 70% పూర్తయితే వీళ్ళు దాన్ని టచ్ చేయకోకుండా దాన్ని పడుకోబెట్టేశారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి, రైతులకు మేలు జరగాలన్నా కీడు జరగాలన్నా? మేలు జరగాలని ఉంటే ఎందుకు ఆ పోలవరం ప్రాజెక్ట్ని టేకప్ చేసి ముందుకు తీసుకెళ్ళా, దానికి సమాధానం చెప్పాలా. అలాగే రాజధాని, మనం టీవీల దగ్గర కూర్చుని చిన్న చిన్న బుడతలో ఈ రాజధాని పేర్లు చెప్తారు, ముచ్చటగా ఉంటుంది. కానీ మన రాష్ట్రానికి వచ్చేసరికి రాజధాని పేరు ఏమని చెప్పి మనం చెప్పుకోవాలి, మన పిల్లలు చెప్పుకోవాలా?
ఆ భాగంలో రాజధానిని నిర్లక్ష్యం చేసి మూడు ముక్కలాట ఆడి ప్రాంతాల మధ్యన విభేదాలు సృష్టించడం కోసం వాళ్ళు చేయవలసిన అన్నటువంటి ప్రయత్నాలు చేసి మళ్ళీ ఒకసారి పబ్బం గడుపుకోవాలని చూశారు. కానీ ప్రజలు అది కూడా తిప్పికొట్టడం జరిగింది. పోలవరం రైట్ మెయిన్ కెనాల్ కాలువ తోలేదు సరే కదా, ప్రాజెక్టు ముట్టుకోలేదు సరే కదా, పెదకడెం ప్రిన్సెస్లో వెంకనగుంట అనేటటువంటి అది అమ్మపాలెం బోర్డర్ అనమాట. అమ్మపాలెం బోర్డర్ నుంచి వేంపాడు బోర్డర్ వరకు సుమారు 3 కిలోమీటర్లు ఉంది. ఆ 3 కిలోమీటర్ల మట్టిని మొత్తం అంతా కూడా ఆయన మనుషులు డంపర్ల ద్వారా మొత్తం అంతా కూడా తుడిచిపెట్టేసి ఎత్తిపోయి అమ్ముకోవడం జరిగింది. ఎవరన్నా నాలాంటోడు ఎంక్వైరీకి వస్తున్నారంటే ఆ మిషన్లో అన్నీ తీసుకుపోయి డొంకల్లో డొర్రలో దాచేవాడు. తెలుగుదేశం గవర్నమెంట్ 2019 వరకు కొన్ని హౌసింగ్ స్కీమ్లో కొన్ని ఇళ్ళు శాంక్షన్ చేస్తే అవి పార్ట్ పేమెంట్ అయిన తర్వాత గవర్నమెంట్ పడిపోవడం జరిగింది. నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ పేమెంట్ ఇవ్వకుండా వీళ్ళు ఆపేసి మరి ఇవాళకి చాలామంది నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆ పేమెంట్లు ఇవాళకి రాలా. అలాగే వర్కులు చేశారు గ్రామ పంచాయతీల్లో కానీ వేరే వేరే వర్కులు చేసినటువంటి చిన్న చిన్న కాంట్రాక్టర్లు కానీ లేకపోతే మాలాంటి ప్రజాప్రతినిధులు కానీ మరి ఆ డబ్బులన్నీ ఆపేయటం వల్ల మేము వీధిని పడాల్సిన పరిస్థితి తీసుకొచ్చి పెట్టారు. అప్పుడు ఏమన్నా మాట్లాడారా ఈ అబ్బయ్య చౌదరి గారు? ఎందుకు ఇవాళ మాట్లాడుతున్నారు ఆయన? అంటే వీళ్ళు ఉనికిని కోల్పోతాం అనేటటువంటి అధైర్యంలో ఇది ఈ రకమైనటువంటి పందాలో పబ్లిక్లోకి రావాలని చూస్తున్నారు. వీళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఉంది, ప్రజలు ఇచ్చిన ప్లాట్ఫామ్. ఏంటో ప్లాట్ఫామ్? అసెంబ్లీ. అసెంబ్లీలో మీ హోదా, మీ సీట్లు మీకు ఉన్నాయి, అక్కడ కూర్చుని పక్షులు ఆలకిస్తాయి అనేవాళ్ళు. ఒక జడ్జి గారు జడ్జిమెంట్ చెప్తుంటే పక్షులు ఆలకిస్తున్నాయి అనేవాళ్ళు. అట్లాగే వీళ్ళు అసెంబ్లీ వేదికగా తీసుకుని ఈ సమస్యలన్నీ కూడా అసెంబ్లీలో లేవనెత్తి మరి అందరికీ తెలిసేట్టుగా మాట్లాడవచ్చు. ఇట్లా ఓళ్ళమ్మడి తిరిగేసి చీప్ పాపులారిటీ కోసం చేయడం అనేది మరి చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా ఈ చిల్లర రాజకీయాలు మానేసి నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేసుకుంటూ అభివృద్ధి కోసం మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పి నేను ఈ వేదికను మరి ఉపయోగించుకొని మీకు తెలియజేయటం జరుగుతుంది.
పేరు పరశురాం భాస్కర్ దీక్షిత్, సర్పంచ్, గ్రామ పంచాయతీ కొప్పాక. మీ ప్రభుత్వంలో కూడా మేము గత 3.5 సంవత్సరాలుగా సర్పంచ్లుగా చేసాము, నేను కానీ మా పక్క సర్పంచ్ బలరాం చౌదరి గారు కానీ. మరి అప్పుడు మీరు ఏం చేసిన అభివృద్ధి చూపిస్తారో మీరు చూపించండి. మేము ఆ రోజున మీరు ఇక్కడ బిల్డింగ్లు కడతాము, సచివాలయాలు కడతాము అని అంటే మీరు అప్పుడు మీ ఏలుబడిలో ఉన్న నాయకులకి ఎట్లాగో సర్పంచ్ వ్యవస్థ నేను పంచాయతీ వ్యవస్థను పక్కన పెట్టారని చెప్పి మీ ఏలుబడిలో ఉన్న నాయకులకి ఏమన్నా ఇక్కడ మీరు బిల్డింగ్లు కడుతున్నారు, ఇది ఎండోమెంట్స్ ల్యాండ్, ఇక్కడ ఇబ్బంది అవుతుంది అని అంటే అబ్బాయి లేదండి మేము కట్టేస్తామని చెప్పి చూపించారు. అక్కడ పునాదులు వేసి వాటిని అలాగే పిచ్చి మొక్కలు మొలిచేలాగా చేశారు. దానికి గాను 10 లక్షల రూపాయలు మీ తాలూకు పెద్ద మనుషులందరికీ బిల్లులు చేసుకున్నారు. ఈ రోజు కూడా అక్కడ అలాగే పడున్నాయి ఆ పునాదుల్లో పిచ్చి మొక్కలు మర్చుకుంటూ. మరి ఏ బిల్డింగ్లు కట్టారని చెప్పని అంటున్నారు. మరి మీరు చేసింది ఏంటి? అదే మీరు పెదగడం రోడ్డు చేస్తే మేము శిలాఫలకాలు పగలగొట్టామని అన్నారు. మరి అప్పుడు మీ ఏలుబడిలో మీరు ఏర్పరిచిన నాయకుడు రెడ్డి హరిబాబు గారు అని చెప్పి ఆయన, నేను ఆ రోజున మరి మీరు ఇక్కడ శంకుస్థాపన చేస్తున్నారు ఏమంటే మరి ఇక్కడ నుంచి కొప్పాక హై స్కూల్ దాకా మీరు సిమెంట్ రోడ్డు వేస్తామని చెప్పి అడిగితే మీరు ఒక విచిత్రమైన సమాధానం చెప్పారు. ఇంజనీర్ గారిని అడిగితే సిమెంట్ రోడ్డు కన్నా కూడా ఈ బీటీ రోడ్డే బాగుంటుంది అన్నారు, అందుకే ఇది వేస్తున్నాం అని చెప్పి. మరి మీరు చేసిన అభివృద్ధి ఏంటి? అలాగే మరి మీరు పొద్దున్నే పెన్షన్లు ఒకటి ఇస్తున్నారు, అంతకుమించి మీరు ఏం చేస్తున్నారు అని అన్నారు. మరి ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ తెస్తే కనుక మరి ఆ రోజున మీరు ఇచ్చిన ఆఖరిగా ఇచ్చిన నెలకి ఈ రోజుకి ఇచ్చేస్తే కనుక 30% మీరు ఇచ్చింది 13 లక్షలు అయితే మేము ఇదే గ్రామంలో 16 లక్షల రూపాయలు మనం ఇస్తున్నాము. మరి మీరు ఇచ్చిన 2500 మేము 4000 చేసాము, చేసి చెప్పుకుంటున్నాము. మరి మీరు ఆ అవ్వాతాతల దగ్గరికి వెళ్ళి మీరు 2500 ఇస్తే అదే అవ్వాతాతల దగ్గరికి వెళ్ళి మీరు 4000 ఇస్తున్నాము. ఇస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళలో ఆనందం ఏంటో చూస్తున్నాం. ఇదే గ్రామంలో నేను బయటకు మాట్లాడట్లేదు, ఎందుకంటే మీరు ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టి అవాకులు చవాకులు మాట్లాడారు కాబట్టి. మరి ఇదే 6 నెలలు అటుపోయింది, మరి 18 నెలల్లో ఏం చేశారు ఏం చేశారు అని అడుగుతున్నారు. మీరు వదిలేసిన గోతుల రోడ్లను పూడ్చుకోవడానికే సరిపోయింది. మరి దుగ్గిరాల నుంచి ఇక్కడికి రోడ్డు వేసాము, మరి అదంతా చూసి కొప్ప గ్రామంలో అభివృద్ధి కనపడట్లేదు అని చెప్పి అని అంటున్నారు. మరి ఆల్రెడీ 60 KL litre tank ఒకటి కట్టి జలజీవన్ మిషన్లో పైప్ లైన్లు అన్నీ వేయడానికి సిద్ధంగా ఉన్నాం, తాగునీటి మంచి అందించడానికి. మరి ఆ అభివృద్ధి మీకు కనపడలేదా, లేకపోతే మిమ్మల్ని తీసుకొచ్చిన నాయకులు దాన్ని చూపించలేదా? అలాగే మీరు ఇల్లు ఇవ్వలేదు ఇల్లు ఇవ్వలేదు అని చెప్పని అంటున్నారు. ఓకే మీరు సంతోషం కొనిచ్చారు అనుకుందాం కాసేపు. కనీసం ఎవరన్నా కనుక ఆ కాలనీలో నివాసం ఉండేవాళ్ళు కాలం చేస్తేనో లేకపోతే వాళ్ళకి అనారోగ్యం అయితేనో గబగబా అంబులెన్స్లో తీసుకురావడానికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఊరి చివరికి తీసుకొచ్చి అక్కడి నుంచి ఎక్కించడమే. మరి మన కొప్ప గ్రామ గౌరవ ఎంపీటీసీ గారు కూడా అదే కాలనీలో ఉన్నారు, వారు కూడా నిన్న మీ పక్కనే ఉన్నారు. మరి అక్కడ పరిస్థితి ఏంటో మీకు ఈ పాటికి వివరించి ఉంటారు. మీరు ప్రశ్నిస్తూ ఏం పనులు చేశారు అని చెప్పని అన్నారు. ఇదే కొప్పాకలో ఇప్పటికే 20 లక్షల రూపాయలు పెట్టి WBM రోడ్లు వేసాము. మొత్తం కలిపి కిలోమీటర్ ఉన్నారా WBM రోడ్లు వేసాము. అదే WBM రోడ్ల మీద ఆల్రెడీ మనం CC రోడ్లు కూడా శాంక్షన్ తీసుకుని ఉన్నాము. మీ ప్రభుత్వంలో మీ ఏలుబడిలో మీ నాయకుడైన దాసరి మహాలక్ష్మి గారి ఇంటి దగ్గర డ్రైనేజ్ ఆగిపోతే వచ్చిన 3 నెలల్లో ఆ డ్రైనేజీని మేము సరిచేసి ఇచ్చేసాము. మరి బెల్ట్ షాపుల గురించి మీరు ప్రస్తావించారు. నిన్న మీ పక్కన ఎవరైతే ఉన్నారో నాయకులు వాళ్ళందరూ ఇచ్చేసి బెల్ట్ షాపుల ద్వారా సంపాదించి అదే డబ్బులతో అక్రమంగా ఒక మంచి ఇల్లుని రోడ్డు ఆక్రమించి ఇచ్చేస్తే మరి మేము వెళ్ళి ఆయన నోటీస్ ఇచ్చి ఆ బెల్ట్ షాప్ దానంతా ఆయన కట్టిన అక్రమ కట్టడాన్ని కూడా నోటీస్ ఇచ్చి మేము దాన్ని కూలదోసే పరిస్థితి వచ్చింది. మరి బెల్ట్ షాపులను ప్రోత్సహించింది మీరా మేమా అని కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. అదే గ్రామంలో చూసుకుంటే కనుక అర్హుల సంఖ్య మేము సూపర్ 6లో ప్రకటించిన తల్లికి వందనం ప్రోగ్రాంలో 431 మంది ఉన్నారు. అందులో ముగ్గురికి తల్లులు పిల్లలు కలిగిన తల్లులు 12 మంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ వెరసి ఈ 431 మందికి మేము ఇచ్చింది 56,03,000. మరి ఇది సూపర్ 6లో ఇచ్చిన హామీ కాదంటారా? అలాగే మరి PM Shri school phase 1లో ఉండగా అది ఎటు కాకుండా ఆగిపోతే తమ చుట్టూ DEO గారి చుట్టూ తిరిగినా కానీ ఎటువంటి సమాధానం లేకపోతే మరి మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ రీఇన్స్టేట్ చేసి ఫేజ్ 1లో ఒక 5 లక్షలు, ఫేజ్ 2లో ఒక 3.5 లక్షల రూపాయలు తీసుకొచ్చాము. మరి ఇది అభివృద్ధి కాదంటారా? మరి అప్పట్లో మీరు ఉన్నప్పుడు మీ ఏలుబడిలో ఇది చేస్తే నాడు నేడు శాంక్షన్ అయితే కనుక నేనే ఉన్నాను అక్కడ. ఒక నాయకుడిని తీసుకొచ్చి ఈయన కాంట్రాక్టర్ గారు బాగా కడతారు అని చెప్పి ఇది చేశారు. మరి ఆ కాంట్రాక్టర్ గారు ఎంత బాగా కట్టారు మీరు ఒకసారి హై స్కూల్కి వెళ్ళి చూస్తే కనుక అక్కడ మొండిగా పడి వదిలేసిన బిల్డింగ్లు రూములు కనపడుతూ ఉంటాయి. మరి మీ ఏలుబడిలో మీరు ఎంత బాగా చేశారు అనేది మీరు కొప్పాకలో అభివృద్ధి ప్రశ్నించేటప్పుడు గత 3.5 సంవత్సరాల్లో మీరు ఏం చేశారో కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. సంతోషం. ఒకవేళ ఇటువంటిది ఏదన్నా ఉండుంటే కనుక మేము దాన్ని ముందరికి తీసుకెళ్ళి ఎక్కడైతే పనులు ఆగినాయో అక్కడ నుంచి ముందరికి తీసుకెళ్ళి కొప్పాకను అభివృద్ధి చేసి చూపించడంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ముందరే ఉంటాము.
సభకు నమస్కారం. అలాగే మన సొసైటీ పరిధిలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా ఏం చేశారని అడిగారు. ముందుగా కొప్పాక మీరు బైపాస్ దిగి కొప్పాక రావడానికి వేసినటువంటి రోడ్డు చింతమనేని ప్రభాకరరావు గారు ఫస్ట్ సంవత్సరం వేసినటువంటి తార్ రోడ్డు. అది డబల్ రోడ్డు వెనకడం వరకు చేసి కొప్పాకి రాబోయేటటువంటి డబల్ రోడ్డును కూడా ముందే క్లీన్ చేసి మీరు ఎంటర్ అయ్యేటట్టు అవకాశం కల్పించారు ఆయన. అలాగే కొప్పాక సెంటర్ నుంచి రామాలయం నుంచి మీరు ఎక్కి వెళ్ళినటువంటి సిమెంట్ రోడ్డు, ప్రతి రోడ్డు ప్రతి డ్రైనేజీ ప్రభాకరరావు గారు 2019 ముందు చేసినటువంటి పనులు మాత్రమే. మీరు కొత్తగా వచ్చి ఉద్ధరించింది ఏమీ లేదు. మీరు ఏదన్నా ఉద్ధరించామని అనుకుంటే వైఎస్ఆర్ కాలనీలో పెట్టినట్టయితే మీకు కనపడేది దాచుకోండి దోచుకోండి అని చెప్తున్నారు. మీరు దాచుకున్నది ఎవరు, దోచుకున్నది ఎవరు? హై స్కూల్లో ఉన్న బిల్డింగులు పేరెంట్ కమిటీ ద్వారాగా చేయాలి అని చెప్పేసి దాన్ని ఒక ప్రకటన చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పినటువంటి మీరే దాచుకుని దోచుకోవటం కోసం జానంపేట బాబు గారికి ఇవ్వడం జరిగింది కాంట్రాక్టు. అదే కాంట్రాక్టు సబ్ కాంట్రాక్ట్ కింద భోగాపురం ప్రెసిడెంట్ కొడుకు అయినటువంటి రమేష్ చేశాడు. చేయటం కూడా కింద నుంచి పునాదుల వరకు చేసి ఇవాళ గడ్డి మొలిసింది వాటిలో. అది దోచుకోవటం, తీసుకోవటం, దాచుకోవటం అంటే ఎంత ఖర్చు పెట్టారో ఇంకా ఎంత దోచుకున్నారు అనేది ఏపీసీ గారు తీశారు. దాంట్లో వివరాల ప్రకారం మొత్తం కూడా ఉంది. దాచుకున్నది ఎవరో దోచుకున్నది ఎవరో కొప్పాకులో తెలుసు. అలాగే ఇవాళ మొన్న చేసినటువంటి కరెంట్ ఆఫీస్కి మళ్ళీ కొత్తగా రాయేశారు, కొబ్బరికాయ కొట్టారని చెప్తున్నారు. మీరు ఎలా చేశారు? దాన్ని గవర్నమెంట్ ద్వారాగా తీసుకోవడానికి ఎకరానికి 30 లక్షల రూపాయల కాడికి కాంట్రాక్టు బేసిక్గా పొలం ఉన్న వ్యక్తికి ఇవ్వటానికి అబ్బయ్య చౌదరి గారు వాళ్ళ నాన్నగారికి 7 లక్షల లంచం అడిగాడు ఆయన. ఈరోజు కూడా ఆ పొలం యజమానిని అడగండి మీరు, ఆయన సరైన ముసల్మాన్, అల్లా మీద ప్రమాణం చేసి చెప్పమానండి. ఇదే అబ్బయ్య చౌదరి గారు వాళ్ళ నాన్నగారు లంచం అడిగితే ఆ వ్యక్తి కోర్టుకు వెళ్ళి 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించుకుని తీసుకున్న మాట వాస్తవం కాదా? దాచుకున్నది ఎవరు, దోచుకోవడానికి చూసింది ఎవరు? అలాగే ఈరోజు మన పోలవరం రైట్ కెనాల్ మీద ఉన్నటువంటి కట్ట, ప్రతి కట్టను అడిగితే చెప్పుద్ది వైసీపీ వాళ్ళు దోచుకున్నది దాచుకున్నది. ఈ ఊళ్ళో దోచుకుని సగం ఎమ్మెల్యే గారింటికి, మాజీ ఎమ్మెల్యే గారింటికి, సగం లోకల్ నాయకులకి. అడ్లం మాట్లాడిన వాళ్ళని తలకాయలు పగలగొట్టడం, దారులు కాచి కొట్టడం, ఇదా మీ దాచుకోవడం దోచుకోవడం మీ అభివృద్ధి?
ఏం చేశారు అభివృద్ధి? కొప్పాకి ఏం చేశారని అని చెప్పి మూలన ఎస్ఐ కాలనీకి వచ్చి ఇంట్లో పెట్టి మాట్లాడుతున్నారు మీరు నిర్భయంగా. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంవత్సరం లోపే చింతమనేని ప్రభాకరరావు గారు నడి సెంటర్లో మీరు చేసినటువంటి ప్రభుత్వం దురాఘాతాలని ఎండగట్టారు. ఏలూరు నుంచి కొప్పాక రావడానికి ఈ 5 సంవత్సరాల్లో ఒక పారెడు మట్టేయగలిగారా మీరు? తొలి సంవత్సరంలోనే తార్ రోడ్డు డబుల్ రోడ్ చేసుకుంటా సింగవరం వరకు కూడా తార్ రోడ్డు పోసినటువంటి ఘనత చింతమనేని ప్రభాకరరావు గారిది. అలాగే మీరు కొప్పాక నుంచి ఒట్లూరు వరకు మేము వేసామని జబ్బలు చరుచుకుంటున్నారు. మీరు రాయ పునాదితో సుద్ధా వేసామంటున్నారు. మా ప్రెసిడెంట్ గారు అడిగినటువంటి సిమెంట్ రోడ్డు వేసినట్టయితే మేము చాలా సంతోషపడేవాళ్ళం. అదే గ్రామస్తులు కూడా మీకు సపోర్ట్ చేసేవాళ్ళు. ఈ గ్రామం ఎప్పుడూ తెలుగుదేశానికి 25 ఓట్లు 44 ఓట్లు మైనస్ వచ్చేది. ఈసారి 286 ప్లస్ వచ్చింది. దద్దమ్మలు ఎవరనేది గవర్నమెంట్ కానీ లేకపోతే కొప్పాక ప్రజానీకం కానీ మీకు ఓట్లు పూర్వకంగానే చెప్పారని నేను అనుకుంటున్నాను. మీరు కూడా తెలుసుకుని మాట్లాడితే మంచిది.